హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఇదేంటిది మాకు లేడీస్ ఎంపోరియం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ మధ్యన village లో బాగా trend అవుతున్న అక్క చెల్లెల గాజుల కోసం వచ్చాము. గాజులు లేవు కానీ ఇది పెద్ద హోల్సేల్ షాప్ అంట. ఇది ఎక్కడుంది, గాజుల కోసం మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము అనేది తెలుసుకునే ముందు ఇంకా లేట్ చేయకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. గాజుల కోసం ఎక్కడికి వచ్చాము అంటే అక్క, నేను, మా చెల్లి village నుంచి సిద్దిపేట వరకు వచ్చాము. తీరా వచ్చాక మా వాళ్ళు ఇక్కడ మంచి హోల్సేల్ లేడీస్ ఎంపోరియం ఉంది, చాలా తక్కువ రేట్స్ ఉంటాయని చెప్పారు. సరే చూద్దాంలే అనుకున్నాము. నాకు తెలీదు అక్క చెల్లి ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారంట. ఇంతకీ షాప్ పేరు చెప్పలేదు కదా, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదే నవరంగ్ ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. సిద్దిపేటలోనే టాప్లో ఉందన్నమాట ఈ స్టోర్. ఇందులో లేడీస్కి సంబంధించిన గాజులు, stickers, rubber bands, neck sets, hand bags, jewellery, ఇంకా కాస్మెటిక్స్ చాలానే ఉన్నాయి. ప్రతి ఐటెం ఉంది ఇందులో. మళ్ళీ చాలా తక్కువ రేట్స్కి దొరుకుతున్నాయి ఇక్కడ. అందుకే మేము కూడా తీసుకున్నాము. మామూలుగానే మనం ఎన్ని ఉన్నా ఏదో ఒకటి కొంటూనే ఉంటాం కదా, ఇక మరి ఇంత తక్కువగా వస్తే వదిలిపెడతామా చెప్పండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. డైలీ వేర్కి చాలా చీప్గా దొరుకుతుంటాయి. ఎవరు వదిలిపెడతారు చెప్పండి, అంతే కదా. మీరు కూడా సిద్దిపేట వచ్చినప్పుడు ఈ స్టోర్కి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. మేము దేనికోసం వచ్చామో అవి మాత్రం ఇక్కడ లేవండి. గాజులు, ఓన్లీ గాజులు తప్ప అన్నీ ఉన్నాయి. అది కూడా రీజనబుల్ రేట్కి. ఇంకా లేట్ చేయకుండా ఓసారి విజిట్ చేయండి. మేమైతే hand bags, hair bands, sari pins, ear rings, daily పెట్టుకోవడానికి స్టిక్కర్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఈ పని మాత్రం అయిపోయింది. ఇంకా మెయిన్గా మిగిలిపోయింది గాజులు తీసుకోవడం. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా మాకు కావాల్సిన గాజులు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. బ్యాంగిల్ స్టోర్లో ఫుల్ రష్గా ఉన్నారండి, అందుకే వీడియో తీయడానికి వీలు కాలేదు. ఈ బ్యాంగిల్స్ అన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్, అందుకే రేట్ కొంచెం ఎక్కువగానే పడినాయి. డజన్ బ్యాంగిల్స్కి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు పడినాయి. మామూలు బ్యాంగిల్స్కి అయితే ఒక డజన్కి థర్టీ నుంచి ఫార్టీ రూపీస్ ఉంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఎవరెవరికి ఏ సైజు వస్తాయి అనేది ముందుగానే సెట్ చేసి పెట్టుకున్నాము. చాలా బాగున్నాయి కదా. తీసుకున్నది ఎవరిక్కడ, మీ ముగ్గురం కలిసి తీసుకున్నాము అని అంటే అదిరిపోవాల్సిందే సెలక్షన్. అవి బ్యాంగిల్స్ అయినా సరే, శారీస్ అయినా సరే, డ్రెస్సెస్ అయినా సరే. అన్నట్టు ఎలాగో వచ్చాం కదా ఇక్కడ వరకు అని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము. అది కూడా ముగ్గురం సేమ్ టు సేమ్ అట్లుంటది మా ముగ్గురిది. ఇక గాజుల దగ్గరికి వచ్చేద్దాము. ముందు వీళ్ళు వేసుకుంటారంట గాజులు. ఒకరు అక్క కూతురు, ఇంకొకరు చెల్లి కూతురు. పోట్లాడుకుంటున్నారు మాతో, మేం కూడా వేసుకుంటాము అని. ఎంత సంతోషంగా వేసుకుంటున్నారో. ఇక మా విషయానికి వస్తే తను అక్క, అక్క అంటే పెద్దమ్మ కూతురు. ముందుగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి వేయాలంట గాజులు. నేను అక్క కంటే చిన్నదాన్ని కదా, అందుకే ఫస్ట్ నేను వేస్తున్నాను. నేను వేసిన తర్వాత చెల్లి వేస్తుంది అక్కకి, నెక్స్ట్ నాకు వేస్తుంది చెల్లి, ఆ తర్వాత అక్క మళ్ళీ మా ఇద్దరికి వేస్తుంది. ఇదన్నమాట అక్క చెల్లెళ్ళ గాజుల కథ. ఇది తెలుసుకోకుండా జనాలు నోటికి ఏదొస్తే అదే మాట్లాడుతున్నారు. ఇది మీకు కొంచెం కూడా తప్పు అనిపించట్లేదా అసలు? ఇవన్నీ ఏంటి కొత్తగా వేషాలు అంటున్నారు. ఇక్కడ మీకు వేషాలు ఎక్కడ కనబడ్డాయండి?
మట్టి గాజులు పెట్టుకోవడం వేషాల్లాగా కనబడుతున్నాయా మీకు? గాజులు ప్రతి ఆడపిల్లకి ఒక వరం లాంటిది. అందులో పెళ్ళైన ఆడపిల్లకి తన సౌభాగ్యాన్ని నిండుగా చూపించే ఓ వరం. ఇలా గాజులు పెట్టించుకోవడం ఎంతో అదృష్టంగా భావించాలి, కానీ నోటికి వచ్చినట్టు వాగడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఏమన్నా మేము బంగారు గాజులు వేయించుకుంటున్నామా చెప్పండి? ఈ మట్టి గాజులనే మేము బంగారంలాగా భావించి వేసుకుంటున్నాము. ఎప్పుడో ఒకసారి ఇలాంటి trend వస్తుంది. కనీసం వచ్చినప్పుడన్నా ఇలా సంతోషంగా గాజులు వేయించుకుంటే అందులో ఎంతో అనురాగం కనబడుతుంది కదా. నేను ఒకటి అనుకుంటున్నాను, అనేవాళ్ళు మీకే చెప్తున్నాను వినండి. ఆప్యాయతలు, అనురాగాలు, అందులో ఉన్న అంతరార్థం గనక మీకు తెలుసుంటే ఖచ్చితంగా మీరు అలా మాట్లాడరు, ఇంకొకరిని కూడా మాట్లాడనివ్వరు. మీకు ఇక్కడ కనబడుతుంది కదా, ఎంతో హ్యాపీగా ప్రేమతో అనురాగంతో వేసుకుంటున్నాము గాజులు. మనకి మనం కొనుక్కొని వేసుకోరాదా చెప్పండి? కానీ అందులో ఇంత ఆనందం ఉంటుందా? ఇదిగో ఈ అక్క ఇంకో పెద్దమ్మ కూతురు. నేను ఒక్కదాన్నే వచ్చాను అక్క దగ్గరికి, వాళ్ళు రాలేదు, నాతో పంపించారు గాజులు, వేస్తున్నాను. ఇంకో ఇద్దరు అక్కలు కూడా మిస్ అయ్యారు, వాళ్ళు చాలా దూరంలో ఉంటారు, అందుకే కుదరలేదు, కలిసినప్పుడు పెడదాంలే అనుకున్నాం మేము. ఇక ఇక్కడ చూడండి, తను మా బాబాయ్ కూతురు, అంటే నాన్న వాళ్ళ తమ్ముని కూతురు అన్నమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేమంతా కలిసాము, అందుకే మేము కూడా గాజులను వేసుకున్నాము. ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, ఇలాంటి trend వచ్చిందని తిట్టే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఏం పని లేదు ఏం లేదు అని. మాకు పనులు చాలా ఉన్నాయి, కానీ ఈ trend మాత్రం ఎప్పుడు రాదు. మీకు ఎంత ఖర్చు అవుతుందండి చెప్పండి? ఒక డజన్ గాజులకి ముప్పై నుంచి నలభై రూపాయలు ఉంటుంది. రెండు వందల రూపాయలు పెడితే బోలెడు గాజులు కొనొచ్చు, ఎంతమంది కంటే అంతమందికి పెట్టొచ్చు. ఏమంటారు? తప్పుగా మీకు మాట్లాడినట్టు అనిపిస్తే సారీ, కానీ నా ఫీలింగ్ మాత్రం ఇదే. చేతి నిండా పెట్టించాల్సిన అవసరం లేదు గాజులని, ఏదో అలా మనకు తోచినంతగా ఐదు గాజులు ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళు అప్పటికే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.